ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రి కాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణయైనను చేయక దీవించుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే ఈ రాత్రి మీరు కీడుకు ప్రతి కీడు చేయకూడదని మన ప్రభు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీకు విరోధముగా ఎవరైనా కీడు చేసినట్లయితే వారికి కీడుకు ప్రతి కీడు చేయకుండా మీరు వారి నిమిత్తము దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నప్పుడు నిశ్చయముగా ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ప్రియులారా, కొన్నిసార్లు మనం అనుకొనవచ్చును, దేవుడు ఎందుకు ఇంత ఆలస్యము చేస్తున్నాడు, ఆయన మా ప్రార్థనలు ఎందుకు వినడం లేదు, మేము ఆయన బిడ్డలము కాదా అని మనము కూడా తలంచుకుంటూ ఆందోళన మరి కోపము చెందవచ్చును. కానీ ప్రియులారా, దేవుని దయగల ఆత్మ కొన్నిసార్లు మనల్ని వేచి ఉండునట్లు చేస్తుంది. అందుకే దేవుడు మనకు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చాడని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేసినది. కొంతకాలము కనిపెట్టుకొని ఉండునట్లు దేవుడు మనలను అనుమతిస్తున్నాడు. అప్పుడే ఆయన మన పట్ల ఎంత ప్రేమగా ఉన్నాడని మనకర్థమవుతుంది. ముఖ్యముగా మనము మన పిల్లల భవిష్యత్తు కోసం ప్రార్థిస్తున్నప్పుడు మరియు దేవుని నుండి సమాధానాలు పొందనప్పుడు మనము కలత చెందుతాం మరియు బాధగా ఉంటాం. మనము, తండ్రి, నా పిల్లలు ఇలా ఉన్నారు, నీవు మా గురించి చింతించుటలేదా, నీవు మమ్మల్ని పట్టించుకోలేదా అని మనము ఏడుస్తూ దుఃఖముతో ఉంటాము కదా. కానీ ప్రియులారా, ఈ రాత్రి మీ స్వరాన్ని దేవుడు ఖచ్చితముగా వింటాడు. దేని నిమిత్తము మీరు భయపడకండి. మన అవసరాల నిమిత్తము మనము దేవునికి మొరపెడదాం. కానీ ఆయన మన పట్ల కార్యము జరిగించే వరకు మనము దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండుటకు ఆయన యందు మనము నిరీక్షణ కలిగి ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాలతో మనమెంత విరామము లేకుండా ఉన్నను సరే ఆయన కొరకు మనము వేచి ఉండాలని దేవుడు ఈ రాత్రి మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీరు దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన వెంటనే మీ ప్రార్థనలకు జవాబును అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు వేచి ఉన్న కాలమునకు తగినట్లుగా నిశ్చయముగా అలాగున మీరు దేవుని కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ప్రభు మీపై తన యొక్క కృపా ఆత్మను కుమ్మరించి ఆయన మిమ్మల్ని సమస్త కీడుల నుండి కాపాడి సంరక్షిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను ప్రభులో స్థిరపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన దివ్యమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీ ప్రేమ ఎనలేనిదని మాకు తెలుసును. దేవా, నీవు మా ప్రార్థనలను త్రోసివేయవని మేము నమ్ముచున్నాం. అయితే తండ్రి, మా ప్రార్థనలకు జవాబు కొరకు ఎదురు చూడటం మా హృదయాన్ని సొమ్మసిల్లియున్నది. దయచేసి మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నంత వరకు నిన్ను విశ్వసించుటకు మలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు మా కన్నీళ్లు తుడుచుటకును మరియు మేము వేదనను అనుభవించిన దినములను మమ్మల్ని సంతోషపరచుము. ప్రభువా, మేము నీ కొరకు సహనముతో కనిపెట్టుకొని ఉండుటకు మాకు సహాయము చేయము. దేవా, మాలో ఉన్న భయమును తొలగించి మా అవసరతలను తీర్చి ఎంతో కాలము నుండి వేచి ఉన్న మా జీవితంలో నీ కృపగల ఆత్మను మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.